హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారము. చూడండి గాయ్స్, ఇది వెనకాల కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి వడ్లు కుప్ప. ఇప్పుడే మేము వడ్లను అయితే కొట్టడం జరిగింది బావి దగ్గర. ఈ పక్కంతా కనిపిస్తున్న చూడండి, ఇది వామి. చుట్టూ పొడుగుకు అక్కడి వరకు ఉంది వామి. పెద్ద వామినే పడింది. ఒక రెండు ట్రాక్టర్ లోడ్ అంత అవుతుంది వామి. కసు కూడా తెల్లగా బాగా నిగనిగలాగా మెరుస్తూ ఉంది. ఈరోజు వర్షం లేని కారణంగా వచ్చేసి వడ్లు కొట్టాలని చెప్పి డిసైడ్ అయిపోయినాము. ఈరోజు కంపెనీ కూడా లీవ్ వేసుకొచ్చిన పోలేదు. ఎలా అంటే ఇక్కడ కూలోళ్ళు కూడా ఎవరు దొరకరు, కూలోళ్ళు దొరకరు. దాంట్లో ఇంట్లో ఇంక మా అమ్మ మా నాయన వాళ్ళే చేయాలి కాబట్టి వాళ్ళు సుస్థ అయిపోతారు. అట్లీస్ట్ ఒక రోజు ఉందాము అని చెప్పేసి ఈరోజు లీవ్ వేసుకుని సహాయం చేయడం అయితే జరిగింది. ఇది మా పని మేము చేసుకోవడము. ఇంకా వడ్లు వచ్చేసి మేము పెట్టిన ఖర్చుకి వచ్చిన వడ్లకి ఈక్వల్ అయిపోయింది అని అనుకుంటాను నేను. ఏమి పంట ఏం రాలేదు అని చెప్పేకి లేదు, నష్టపోయాము అని చెప్పేకి లేదు. ఆ విధంగా అయితే ఉంది అనుకోవచ్చు. ఫస్ట్ నుంచి పెట్టిన పెట్టుబడిగా ఆలోచిస్తే నేను ఫస్ట్ ట్రాక్టరు దున్నినప్పటి నుంచి కూడా ఆలోచిస్తే మడి దున్నేటప్పుడు వచ్చేసి ఒక రెండు సార్లు ట్రాక్టర్ దున్నింది మడి. దానికి వచ్చేసి గంటకి పన్నెండు వందల రూపాయలు కట్టర్కి. ఆ లెక్కన వేసుకుంటే కూడా ఒకటిన్నర గంట, అదొక ఐదు వేలు అవుతుంది దున్నేదానికి మాత్రమే స్టార్టింగ్లో. ఆ తర్వాత వచ్చేసి ఆకు కొట్టేసింది, నేలాకు. దానికి కూలోళ్ళు ఎవరైనా పెట్టుకోండి మమ్మ, మనము కూలోళ్ళు పెట్టుకోండి, ఎందరు పెట్టుకుంటారు? ఇద్దరు కూలోళ్ళు. ఒక్కొక్క కూలోళ్ళకి ఐనూరు ఐనూరు వేసుకున్నా కూడా వెయ్యి రూపాయలు. అంటే దున్నేకు ఒక ఐదు వేలు, ఆకు వేసినప్పుడు వెయ్యి రూపాయలు, టోటల్ ఇప్పటికి ఆరు వేలు అయింది. ఆ తర్వాత ఇత్తనాలు తెచ్చింది ప్యాకెట్. ప్యాకెట్ ఇత్తనాలు ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, ఐదు కేజీల నార మేము పోయింది. అప్పుడు ఆటికి వెయ్యి రూపాయలు అయ్యా. సో ఎనిమిది వేలు అయ్యా ఖర్చు ఆటికే. తర్వాత మళ్ళా నార వచ్చింది. నార వచ్చిన తర్వాత మళ్ళీ నాటేకి, నాటేటప్పుడు వచ్చేసి కూలోళ్ళు వచ్చేసి కూర్చో, నాటేటప్పుడు వచ్చేసి కూలోళ్ళు ఐదు మనిషి కదమ్మా, ఐదు మనిషి కూలోళ్ళు, ఒక్కొక్కరికి నాలుగు వందల రూపాయలు కదా కూలి, అది రెండు వేలు. ఇప్పటికే తొమ్మిది వేలు అది ప్లస్ ఇది ఒక రెండు వేలు, పదకొండు వేలు అయ్యా. ఆ తర్వాత మందు కొట్టేది కొన్ని దినాలు పెద్దదైన తర్వాత ఆ వడ్లు మందు కొట్టేది. మందు కొట్టేదానికి తీసుకొచ్చిన మందులు వచ్చేసి అదొక ఏడు వందల యాభై రూపాయలు అయింది మందులు మొత్తం పంట కొట్టేకి. ఓకేనా, ఇప్పటికే పన్నెండు వేలు దాకా అయింది. ఆ తర్వాత వచ్చేసి చెత్త పెరికింది దాని లోపల, అది కూలోళ్ళు ఒక ఇద్దరు కూలోళ్ళు అనుకున్నా కూడా ఆడికి పన్నెండున్నర వెయ్యి అయింది. ఆ తర్వాత వచ్చేసి కోసేదానికి ఇప్పుడు వడ్లు వచ్చేసిన తర్వాత కోసేదానికి నలుగురు కూలోళ్ళు, వాళ్ళకి ఒక్కొక్కరికి సారీ ఐదు మంది కూలోళ్ళు, ఐదు మంది కూలోళ్ళు కదమ్మా, ఐదు మంది కూలోళ్ళు ఒక్కొక్కరికి నాలుగు వందల రూపాయలు లెక్కన చొప్ప లెక్కేసి ఐదు వందల రూపాయలు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు లెక్కన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది రెండున్నర వెయ్యి టోటల్. ఇప్పటికి వచ్చేసి పదమూడు వేలు, ఇది ఒక రెండున్నర, పదహైదున్నర వెయ్యి మొత్తం. ఓకేనా? ఇప్పుడు మిషన్ వచ్చింది కొట్టేదానికి, వడ్లు, ఈ వడ్లు కొట్టే మిషన్ వచ్చింది. ఆ మిషన్కి గంటకి పదిహేడు వందల రూపాయలంట దగ్గర దగ్గర. ఆ మిషన్ ట్రాక్టర్ ఎత్తుకొచ్చి పెట్టినప్పటి నుంచి కౌంటింగ్ వాళ్ళకి కౌంటింగ్ రాసుకొని చెప్తాడు ఆయన. పదిహేడు వందల రూపాయలు గంటకి, రెండున్నర గంట చెప్పినాడు, నాలుగు వేల ఇన్నూట యాభై రూపాయలు అంట కొట్టేదానికి ఇది. సో ఇప్పటికే అదొక పద్నాలుగు వేలు, ఇదొక నాలుగు వేల ఇన్నూట యాభై రూపాయలు, టోటల్ పద్దెనిమిది వేల ఇన్నూట యాభై రూపాయలు, టోటల్ పంతొమ్మిది వేలు అయింటుంది అనుకోండి ఖర్చు. వడ్లు వచ్చేసి కింటాలు ఇప్పుడు మార్కెట్లో పోతా ఉండేది మూడు వేలు మూడు వేల ఐదు వందలు పోతా ఉంది. పది క్వింటాలు వేసుకుంటే కూడా ఆ లెక్కన ఎంత వస్తుంది మనకి? పదమూడున్నర వేలు లేదా పద్నాలుగు వేలు పది క్వింటాల వడ్లు ఇవి అనుకుందాం, పది క్వింటాల వడ్లు ఉంటాయి. సో నేను పెట్టిన ఖర్చు కంటే కూడా ఐదు వేలు ఎక్కువ పెట్టేయండి. ఇప్పుడు పది క్వింటాల వడ్లు పండినాయి అనుకుందాం, కానీ పంట చేసి ఐదు వేలు ఎక్కువ పెట్టినా నేను. దీంట్లో ఏ మాత్రము లాభము నష్టము నాకేం అర్థ అర్థమవుతాను లేదు. సో రైతులు అందరి పరిస్థితి కూడా ఇంతే. వరి చేసేటటువంటి రైతే కాదు, తరకారీలు చేసేటటువంటి రైతులు అందరి పరిస్థితి, రైతుల పరిస్థితి అందరి పరిస్థితి ఇంతే. ఏదో చేయాలని చేస్తారు, లాభాలు అయితే రావు. మీరు అనుకోవచ్చు రైతులు పెద్దగా లాభాలు పొందిపోయి పెద్ద పెద్ద గొప్పలు సౌకర్యాలు అయిపోయి బిల్డింగ్లు కట్టేస్తా ఉన్నారు రైతులు అని. రైతు ఒకడే నాశనం అయిపోతూ ఉండేది ఈ దేశంలో, ఇంకెవరు లేరు. రైతు ఎంత పెట్టుబడి పెట్టినా కూడా లాటరీ టైప్ ఏదో ఒక రోజు ఒక రూపాయి వస్తుంది తప్పించి మిగతా టైంలో ఎప్పుడూ రైతుకు అర్ధ రూపాయి కూడా వచ్చేదిలే, అది పోయేదిలే.
కూసో కూసో ఇక కూసో.
ఊరికే ఏం పంట చేసినా ఈ పంటలో ఏదైనా వచ్చేసిందంటే ఊరు వాడ ఆయనకి ఇంత వచ్చేసింది డబ్బులు, ఆయనకి అంత వచ్చేసింది అని ఒక పదేండ్లు చెప్పుకొస్తారు.
నా కాలు తెగిలింది మా, తెగిలింది కాలు తెగిలింది.
ఆ పదేండ్లలో పాపం మళ్ళీ ఆయన అప్లోడ్ అయిపోయి ఉంటాడు. వచ్చిన డబ్బులంతా ఒక ఇరవై పంటలు చేసేసి ఇరవై పంటల నుంచి అప్లోడ్ అయిపోయి ఉంటాడు. ఆ విధంగా అయితే జరుగుతుంది రైతుల పరిస్థితి. ఇంకా ఈ కసువు అయితే ఉంది, ఎగ్జాంపుల్ కసువు రెండు లోడ్లు పడుతుంది, దగ్గర లాస్ట్ వరకు ఉంది వామి. కసువు రెండు లోడ్లు అయితే పడుతుంది. మాకైతే ఆవులు లేవు. కసువు ఇది అమ్మేస్తాం మేము. ఇది బోయరడపల్లి చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అయితే అవ్వండి. కసువు అమ్మేస్తాము, మంచి కసువు బాగుంది, తెల్లగా ఉంది, ఎండబెట్టేద్దాము. ఎండబెట్టిన తర్వాత అమ్మేస్తాము. ఇంకా వడ్లు కూడా బాగుంటాయి, క్వాలిటీ వడ్లు. మేము నర్మదా నారపోయింది వడ్లు, మంచి బ్రీడ్ ఇది. వడ్లు పంట అయితే బాగానే వచ్చింది. కాకపోతే కూలీల రేట్లు ఎక్కువ అని చెప్తున్నా. ఇప్పుడుండే పరిస్థితుల్లో సిచ్యువేషన్లో కూలీల రేట్లు చాలా చాలా ఎక్కువ అని చెప్తున్నా నేను. ఆ కూలీల రేట్లు ఉండేదానికి మనం వ్యవసాయం చేసేదానికి అయ్యల్దు అని చెప్తున్నా. వ్యవసాయం చేసేదానికంటే మనం కూలికి పోయేది మానం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రేట్లు అట్లున్నాయి, కూలీలకి ఇచ్చే రేట్లు, కూలీలు ఎక్కువ. ఆ వచ్చిన కూలీలు జాతిగా పనిచేస్తారా అంటే వాళ్ళు సక్రమంగా కూడా చేయరు. వాళ్ళు ఓట్ల కొట్టేది జాస్తి, ఏదో వచ్చినాము పోయినాము అని. సక్రమంగా చేస్తే వాళ్ళు ఇద్దరు మనిషి కూలి నలుగురు మనిషి అవసరం లే, ఆ టైపు చేస్తారు, ఏం చేయలేము. సో అన్ని రకాలుగా అన్ని బాధలు ఉన్నాయి, అన్ని బాధలు పడి లేచి చూస్తే కూడా లాస్ట్కి మనకి ఏం మిగిలేదిలే. లాస్ట్కి మిగిలేది మనం చేయండి కష్టం కూడా మనకి మిగిలేదు అని అర్థమైంది. ఇప్పుడు మా అమ్మ మా నాయన దీన్ని మొడి చేసినప్పటి నుంచి కూడా వాళ్ళ కూలి లెక్కేసుకుంటే కూడా దీంట్లో మాకేం లాభం లే. సో అందుకే మా నాయన చెప్తున్నాడు ఇప్పుడు నెక్స్ట్ టైంకి పంట వేసేదొద్దు, ఆ పదమూడు వేలు పెట్టి పది క్వింటాలు వడ్లు కొనేస్తే పోయా అని చెప్పేసి ఆరాంగా కొనేయచ్చు.
నా కారు తగిలింది చూడు, అది తగిలింది. కూర్చో,
ఆ డబ్బులకి కొనేస్తే ఆరాంగా కొనేసి ఒక సంవత్సరం దినాలు వస్తాయి ఒక పది క్వింటాలు వడ్లు కొనేసినా కూడా.
నేను కూర్చుంటా.
ఓకేనా? అట్లా అయిపోయింది రైతు పరిస్థితి అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
ఈ కాలు గుట్టుకోవద్దు బే, అటు తగిలింది అందుకే.
వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. మా యొక్క వడ్ల గాథ, ఓకేనా?
అబ్బా.
వడ్లకు సంబంధించినటువంటి కథ మీకు ఇదేం కథ కాదు, రియల్ ఇది జరుగుతుంది నేను చెప్తాను. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. ఇంకా దూరంగా అయితే ఆడ మా అమ్మ ఇంకా సెబ్బి చేస్తాను చూడండి. ఆడ ఇప్పుడే కదా వడ్లు కొట్టింది మనము, సో చెబ్ సెబ్బి చేస్తూ ఉంది. ఇంకా నా కూతుర్లు అయితే నేను వీడియో మాట్లాడుతుంటే చుట్టూ తిరిగేది, వచ్చేది, గిల్లేది, గిచ్చేది, రకరకాల పనులు అయితే చేస్తున్నారు చూడండి వీళ్ళు. ఓకేనా? బాయ్.